గుంటూరు కృష్ణా జిల్లా ఉమ్మడి పట్టాభద్రుల శాసన మండలి ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రేపు 27వ తారీఖున జరగబోతున్నటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పట్టాభద్రుల దగ్గర నుండి మేధావులు, నిరుద్యోగులు, పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఉపాధ్యాయులు విరివిరిగా తమ అమూల్యమైనటువంటి ఓటును తప్పనిసరిగా, మొదటి ప్రాధాన్యత ఓటును తప్పనిసరిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాం. ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం, గత 8 నెలల క్రితం జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో రాష్ట్రంలో వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించినటువంటి పరిస్థితులు. ఒక పక్కన కార్మికులు కానీ, సామాన్యుల దగ్గర నుండి చదువుకున్నటువంటి వ్యక్తుల దాకా అందరూ కూడా ఉమ్మడిగా ఒక ఎజెండాతో రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచినటువంటి పరిస్థితులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత 8 నెలల్లో కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సహకారంతో చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా కనిపిస్తా ఉన్నాయి. సామాన్యులు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు చదువుకున్నటువంటి పట్టాభద్రులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దాన్ని కొనసాగింపుగా మనందరి అభ్యర్థిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించి ఏదైతే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయో దాని అందరినీ కూడా తట్టిటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి బాధ్యతను ఈరోజు మేధావులందరూ కూడా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో రాజధాని ఏది అంటే గూగుల్ సైతం కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు గత 8 నెలల్లో ఉన్నాయి. కానీ ఈరోజు ఎల్కేజీ యూకేజీ చదువుకుంటున్నటువంటి పిల్లవాడు సైతం ఈ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే గర్వంగా అమరావతి అనేటువంటి పరిస్థితి ఈ 8 నెలల్లో వచ్చింది. దీనికి అంతటి కారణం కూటమి ప్రభుత్వం. ఈ రోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను పూర్తిగా నిర్మూలించడానికి ఉన్నటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టాభద్రులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ కల్పనతో పాటు ఇంటికొక వ్యాపారం చేసేటువంటి విధంగా ప్రోత్సహించేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికతో ముందుకు సాగుతున్నటువంటి ఇటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కూటమిలో తీసుకునేటువంటి నిర్ణయాల్లో తన భాగస్వామితో ఇంకా ముందుకు తీసుకునేటువంటి సత్తా కలిగినటువంటి నాయకుడు, మనందరికి కూడా ఆప్తుడు, మాజీ మంత్రివర్యులు, సుపరిచితులైనటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు కూడా తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని కూడా రెండు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం.